సిపిఎం.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం.
వర్ధిల్లాలి కార్మిక వర్గ పార్టీ. వర్ధిల్లాలి కార్మిక వర్గ పార్టీ. జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం.
అది కాపీ. ఈ నెల 16వ తేదీ అనగా ఆదివారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అంబాభవాని ఫంక్షన్ హాల్లో సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర రథసారథి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు విచ్చేస్తున్న సందర్భంలో, మరి ఈరోజు సిపిఎం పార్టీ కార్మిక వర్గ పార్టీ కాబట్టి, కర్షకుల పార్టీ కాబట్టి, పేదల పార్టీ కాబట్టి, బడుగు బలహీన వర్గాల పార్టీ, నిరంతరం వారి హక్కుల కోసం కొట్లాడే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎంగా చెప్పుకోవాలి. అటువంటి సిపిఎం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏదైతే ఉందో, రాజన్న సిరిసిల్ల జిల్లాకు తెలంగాణ రాష్ట్ర సిపిఎం పార్టీ రథసారథిగా నూతనంగా ఎన్నికైన కామ్రేడ్ జాన్ వెస్లీ గారు విచ్చేస్తున్న సందర్భంలో ఇక్కడున్న ఈ మండలం లోపల ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మహిళా బీడీ కార్మికులు, ఆశాలు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ రంగం కార్మికులు, కష్టజీవులు ఎవరైతే ఉన్నారో, శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో, 16వ తేదీ నాడు ఉదయం, ఆదివారం నాడు ఉదయం 11 గంటలకు అంబాభవాని ఫంక్షన్ హాల్కు సిరిసిల్ల బస్టాండ్కు రావాలని చెప్పి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత కూడా శ్రామికులుగా, కర్షకులుగా ఉన్నది. కాబట్టి ముఖ్యంగా బీడీ మహిళా కార్మికులు కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు కాబట్టి ఆ రంగం మీద కూడా అక్కడ విస్తృత స్థాయి సమావేశంలో ఈ విషయాలు దృష్టికి వస్తాయి. కాబట్టి ఆ దిశగా ఇక్కడ నుంచి కూడా ఈ మండలం నుంచి కూడా మహిళా కార్మికులు కూడా రావాలని చెప్పి మరొకసారి సిపిఎం పార్టీ పక్షాన ఈ మండలం నుంచి రావాలని చెప్పి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, భవిష్యత్తులో ఈ వేదిక అనేది ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎదుర్కొంటున్న కార్మిక వర్గాల హక్కులు ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఏవైతే ఉన్నాయో, రేపు భవిష్యత్తులో పోరాటం చేసేందుకు వేదిక అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని ఆ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరొక్కసారి మహిళా సోదరిమణులకు కార్మిక వర్గం పార్టీగా సిపిఎం మండల సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం.